ప్రతి ఒక్కరూ పాటించాల్సిన నియమాలు. రాత్రి యొక్క ఆఖరి ఆయమం అనగా బ్రహ్మ ముహూర్తం నందు నిద్ర నుండి మేల్కొనవలెను. ఉదయం సాయంకాలం నందు స్నానం ఆచరించవలెను. మలమూత్ర మార్గములను, పాదములను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకునవలెను. నిత్యం శిరస్సు, ముక్కు, పాదముల యందు తైలం ఉపయోగించుకునవలెను. వెంట్రుకలు, గోర్లు, గడ్డం నందు రోమములు పదిహేను రోజులకు మూడుసార్లు హరించవలెను. పితృ దేవతలకు పిండ ప్రదానం చేయువాడిగా ఉండవలెను. భయము లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయం కలుగుట చేత రోగములు ఉద్భవించును. గొడుగు, తలపాగా, కర్ర సహాయంగా ఉంచుకునుము. కొండలు, మనుష్య సంచారం లేని ప్రదేశం నందు ఒంటరిగా ఇవి లేకుండా సంచరించరాదు. శ్రమ చేయుటకు ముందు శరీరమునకు విశ్రాంతి ఇవ్వుము. ఆలోచనలతో భోజనం చేయరాదు. రాత్రి కాని పగలు కాని భోజనం చేయకుండా ఉండడం ఆయుక్షీణం. అజీర్ణం చేయుట, తినిన వెంటనే మరలా తినుట వలన గ్రహిణి వ్యాధికి కారణం అగును. కాలం కాని కాలం నందు ఆహారం తీసుకోవడం వలన జఠరాగ్ని చెడును. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజూ తీసుకునుట అలవాటుగా చేసుకునవలెను. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకి కారణమగును. ఆహారం అతిగా తీసుకోవడం వలన ఆమము శరీరం నందు సంచరించును. అనేక రోగాలు శరీరం నందు ఉద్భవించును. విరుద్ధ ఆహార పదార్థాలు స్వీకరించరాదు. పాలు, నెయ్యి తృప్తిగా తీసుకోవడం వలన ముసలితనం తొందరగా దరిచేరనివ్వదు. మజ్జిగ భోజనం చేసిన తరువాత ప్రతిరోజూ తీసుకోవడం వలన అగ్నిని వృద్ధి చేయును. విరుద్ధ ఆహార పదార్థాలు తీసుకోవడం వలన కలుగు విషములను, గ్రహణ, మొలలు మొదలగు రోగములను నివారించును. ప్రతి ఉదయం నోటి యందు నువ్వుల నూనె పోసుకుని తెల్లటి నురగ వచ్చే వరకు పుక్కిలించి బయటకు విడువవలెను. దీని వలన దంత వ్యాధులు రాకుండా ఉంటాయి. నములు వానికి రుచి తెలుస్తుంది. రాత్రి సమయము నందు పెరుగు నిషిద్ధము. అన్ని పాలకంటే ఆవు పాలు శ్రేష్టము. వృక్ష సంబంధమైన నూనెలలో అన్నింటికంటే నువ్వుల నూనె శ్రేష్టమైనది. నెయ్యిలో ఆవు నెయ్యి శ్రేష్టమైనది. పప్పు ధాన్యాలలో అన్నింటికంటే పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరల్లో పాలకూర శ్రేష్టం. దుంప జాతుల్లో అల్లం శ్రేష్టం. ఫలములలో ద్రాక్ష శ్రేష్టం. ఉప్పులలో సైంధవ లవణం శ్రేష్టము. చెరుకు నుండి తయారగు బెల్లం శ్రేష్టం. మినుములు అతిగా వాడరాదు. వర్షాకాలం నందు నదుల యందు వర్షపు నీరు ప్రకృతి హితం కాదు. చవిటి ఉప్పు మంచిది కాదు. గొర్రెపాలు, గొర్రె నెయ్యి వాడకం మంచిది కాదు. నిమ్మపండు నొప్పి నివారణగా వాడరాదు. దుంపల యందు బంగాళాదుంప అతిగా వాడరాదు. మలమూత్ర వేగములను ఆపరాదు. హృదయానికి మేలు చేయడంలో ఆమ్లరసం శ్రేష్టమైనది. స్నానం శ్రమని తొలగించడంలో శ్రేష్టమైనది. విరిగిన పెరుగు మలమూత్రం మార్గములను అడ్డగించును. గేదె పాలు నిద్రని కలిగించడంలో శ్రేష్టమైనవి. నెయ్యి వాతముని, పిత్తమును తగ్గించును. కరక్కాయ ఎల్లకాలంలో వాడుకోవచ్చు. ఇంగువ వాతము, కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుంచి మల రూపంలో బయటకు తీసివేయును. జఠరాగ్ని వృద్ధిపరచును. అరటిపండు పాలతో, మజ్జిగతో తినకూడదు.
హానికరం. నిమ్మకాయ పాలతో, పెరుగుతో, మినప పప్పుతో కూడి తినకూడదు. పాలు త్రాగడానికి ముందుగాని పాలు త్రాగిన తర్వాత గాని నిమ్మరసం వాడరాదు. ఆహారానికి ముందు వ్యాయామం చేయవలెను. వ్యాయామం వలన శరీర భాగములు స్థిరత్వం పొందును. బ్రహ్మచర్యం ఆయువుని వృద్ధి పొందించును. నెలసరి సమయంలో సంగమం వలన రోగాలు వచ్చును. నపుంసకత్వం సంభవించును. మలమూత్ర సమయం నందు వేరే కార్యక్రమాలు చేయరాదు. సంధ్యాకాలం నందు భోజనం, అధ్యయనం, స్త్రీ సంగమం, నిద్ర చేయరాదు. మిక్కిలి వేగంగా ప్రవహించు జలం నందు స్నానం చేయరాదు. స్నానం చేసిన వస్త్రముతో తలని తుడుచుకోకూడదు. బడలిక తీరకుండా, ముఖం కడుక్కోకుండా, వస్త్రము లేకుండా స్నానం చేయరాదు. నోటికి అచ్చాదన లేకుండా ఆవలింత, తుమ్ము, నవ్వు ప్రసరింప చేయకూడదు. భూమిని గీయకూడదు, గడ్డి తుంచకూడదు. ముక్కుతో శబ్దం చేయకూడదు. పళ్ళు కొరకకూడదు. మట్టి గడ్డలను చేతితో నలపరాదు.